పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో వైసీపీ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. రాష్ట్రంలో సీఎం, డిప్యూటీ సీఎం దగ్గర నుంచి మంత్రుల వరకు సమన్వయం లేదని బొత్స విమర్శించారు. రాష్ట్రంలో ఏ మంత్రికి తమ శాఖపై కనీస పట్టు లేదని అన్నారు. 18 నెలల్లో ఆర్భాటం తప్ప అభివృద్ధి శూన్యమని తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో అవినీతి జరుగుతోందని ఆయన ఆరోపించారు.
వైద్యం అందించడానికి ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి ఇలాంటి చర్య తీసుకుంటుంది అనేది ఒక ప్రశ్న. మాకైతే తెలుస్తుంది, వాళ్ళ తాబేదారులకి, వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ పక్కాలకి అంటగట్టి దీన్ని కూడా రాజకీయ ఆర్థిక లబ్ధి పొందామని దాని ద్వారా మరి సొమ్ము చేసుకోవాలని ఆలోచన ఉన్నారు తప్ప పేదవాడి గురించి కానీ, సామాన్యుల గురించి కానీ, ప్రాంత అభివృద్ధి గురించి కానీ ఆలోచించి ఇక్కడికి వచ్చాం. పాలకొల్లులో ఉన్నాం. ఇక్కడ ఉన్న సోదరులు, పత్రికా సోదరులు మీ అందరూ కూడా పాలకొల్లులోనే మీరు చాలా సంవత్సరాలు బట్టి మీ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ద్వారా ప్రజలను కూడా అడుగుతున్నాను. మనం పాలకొల్లులో ఉన్న కళాశాల, ప్రభుత్వ కళాశాల, ఈ పశ్చిమ గోదావరిలో ఉన్న ఈ కళాశాల, రేపు వస్తున్నాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ప్రభుత్వంలో ఉంటే మంచిదా, ప్రైవేట్లో ఉంటే మంచిదా ఆలోచన చేయండి. ప్రైవేట్లోకి వెళ్తే ఏమైనా సరే వాళ్ళు ఆ ట్రీట్మెంట్ కానీ, వాళ్ళు పెడుతున్న ఫీజులు కానీ, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు కానీ తట్టుకోగలరా పేదవాడు, సామాన్యుడు? ఆలోచన చేయండి. ఎందుకోసం చేశారు? నేను సూటుగా అడుగుతున్నాను. ఇంకొకటి, ఇక్కడ ఒక మంత్రి గారు ఉన్నారు, నోరున్న మంత్రి. ఏదైనా దాన్ని వచ్చి ఆయన నటన రూపంలోనూ, ఆయన తాలూకు యాక్షన్ రూపంలోనూ ప్రజలకు వచ్చి ఆలోచనని రేకెత్తే రూపంలో వస్తారు వారు. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం ఏంటి చెప్పండి మంత్రి గారు.